నిన్ను వలె నీ పొరుగువాని ప్రేమించమని ఓల్డ్ టెస్ట్మెంట్లో లేవీయకాండం 19 అధ్యాయంలో మనం చదువుతున్నాం. యేసు ప్రభు సువార్తలలో ఆ వర్స్ కోట్ చేసినప్పుడు ఓల్డ్ టెస్ట్మెంట్లో ఉన్న దాన్నే రిఫర్ చేస్తున్నాడు. అసలు ఓల్డ్ టెస్ట్మెంట్లో నిన్ను వలె నీ పొరుగువాని ప్రేమించడం ఏముంది, యేసు ప్రభు ఏ ఉద్దేశంతో నిన్ను వలె నీ పొరుగువాని ప్రేమించడం అనేది మనం సరిగా గ్రహించకుండా చాలామంది పొరుగువాని ప్రేమించమంటే వాడు పాపంలో జీవిస్తున్నా కానీ వాడిని ఖండించకుండా ప్రేమ అనే పేరుతో వదిలేయడం అనేది పొరుగువాని ప్రేమించనుకుంటారు. కానీ వాక్యం పూర్తి దానికి విరుద్ధంగా చెప్తుంది. లేవీయకాండం మనం 19 అధ్యాయం చూస్తే అక్కడ 17 వచనం, 17, 18 వచనం చూసినప్పుడు, నీ హృదయంలో నీ సహోదరుని మీద పగ పట్టకూడదు, నీ పొరుగువాని పాపము నీ మీదికి రాకున్నట్లు నువ్వు తప్పక వాడిని గద్దింపవలెను. ఈ మాట చెప్పిన తర్వాత చెప్తున్నానండి, కీడు ప్రతికీడు చేయకూడదు, నీ ప్రజల మీద కోపం ఉంచుకొనక నిన్ను వలె నీ పొరుగువాడిని ప్రేమింపవలెను. లేవీయకాండము 19 అధ్యాయం 17, 18 వచనం అండి. నీ పొరుగువాని పాపము నీ మీదికి రాకున్నట్లు నువ్వు తప్పక వాడిని గద్దింపవలెను. ఆజ్ఞ అతిక్రమం పాపం. సో ఆ పాపం చేస్తున్న వాళ్ళని ఖచ్చితంగా గద్దించాలని చెప్తుంది. దేవుని తప్పుగా ఆరాధించడం పాపం. ఆ పాపం చేస్తున్న వాళ్ళని ఖచ్చితంగా గద్దించాలని చెప్తుంది. అలా చేయకపోతే ఆ పాపం మీ మీదకి వస్తుందని వాక్యం స్పష్టంగా బోధిస్తుంది. కానీ నేటి దినం చాలామంది వాక్యాన్ని చాలా తప్పుగా చేసుకొని ఇతరులు పాపాలు జీవిస్తున్నా కానీ మనకెందుకులని వదిలేస్తూ, ఇతరులు దేవుని తప్పుగా బోధిస్తున్నప్పటికీ అబద్ధ బోధకులు దేవుని తప్పుగా బోధిస్తున్నారు. అది పాపము. ఆ పాపాన్ని ఖండించకుండా మనకెందుకు అని వదిలేయడం అనేది, అలా చేయడం అనేది అది దేవుడికి ఎంత మాత్రం ఇష్టమైనది, దేవుడు అసహించుకుంటాడు. ఎందుకంటే ఇక్కడ స్పష్టంగా నీ పొరుగువాని పాపం నీ మీదికి రాకున్నట్లు నువ్వు తప్పక, అంటే ఇంకో ఆప్షన్ లేదు, తప్పక నువ్వు వాడిని గద్దింపవలను. గద్దించాలని ఖచ్చితంగా వాక్యం బోధిస్తుంది. ఈ రోజుల్లో ఎంతో మంది అబద్ధ బోధకులు దేవుని తప్పుగా బోధిస్తున్నారు. వారి యొక్క స్వార్థం కొరకు, వారి యొక్క ధనాపేక్ష కొరకు దేవుని తప్పుగా బోధిస్తున్నారు. ప్రజలు కూడా అది నమ్మి వాళ్ళని గుడ్డిగా వెంబడిస్తున్నారు. ఇది పాపం, ఇది పాపం అని తెలిసినప్పటికీ కూడా మనం వాళ్ళని గద్దించకపోతే ఆ పాపాన్ని మనం పాలి భాగస్థం అవుతామని వాక్యం స్పష్టంగా బోధిస్తుంది. నిన్ను వలె నీ పొరుగువాని ప్రేమించమంటే వాడు పరిశుద్ధులు జీవించేలాగా, వాడు దేవుని వాక్యానుసారంగా ఆరాధించేలాగా, ఆ విధంగా వాడికి మనము వాడి పాపాలు చేసినప్పుడు గద్దిస్తూ వాడిని ప్రభు వైపు కట్టాలి. వాడు మారు మనసు పొందినప్పుడు వాడిని ప్రేమించాలి. ఇది కూడా వాడిని ప్రేమలో గద్దించడమే. వీడిని గద్దించడం కూడా అది ప్రేమనే. అందుకే అక్కడ చూడండి, నీ హృదయంలో నీ సహోదరు మీద పగపట్టకు. పగపట్టడం అంటే ఏంటండి? ఒక నాశనం కోరుకోవడము. అంటే వాడిని గద్దించకుండా వాడి పాపలు అలాగే వాడిని వదిలేస్తే వాడు నాశనం అయిపోతుంది. కాబట్టి ఆ విధంగా కోరుకోవద్దు. కాబట్టి నువ్వు వాడిని ఖచ్చితంగా గద్దించాలని వాక్యం స్పష్టంగా బోధిస్తుంది. చాలామంది ఈ వాక్యం చాలా తప్పుగా అర్థం చేసుకొని నిన్ను వలె నీ పొరుగువాని ప్రేమించడం అంటే వాడు ఎలా జీవిస్తున్నా కానీ వాడిని పట్టించుకుని వదిలేయడం అనేది పొరుగువాని ప్రేమించమంటారు. వాడి పాపంలో జీవిస్తున్న వాడిని గద్దించకుండా అనేది పొరుగువాని ప్రేమించమంటారు. అబద్ధ బోధకులు మోసం చేస్తున్నా కానీ వాడిని ఖండించకుండా ఉండడం అనేది పొరుగువాని ప్రేమించడం అంటారు. కానీ వాక్యం ఆ విధంగా మనకి బోధించట్లేదు.